అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇక్కడ ఉండడం ఏడు సంవత్సరాలు గ్యాప్ తర్వాత అడుగులు వేసి మళ్ళీ ఇండస్ట్రీకి వస్తున్నాను అండ్ ఈ గ్యాప్ ఆ ఏడు సంవత్సరాలు ఆ గ్యాప్ అనేది నాకు చాలా వరకు చాలా డిఫరెంట్ అని లైఫ్ చూసాను నేను అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చింది అంతకుముందు నేను సినిమాలు చేసేటప్పుడు అదొక ప్యాషన్ గాను సినిమా చేయాలి ఒక గోల్గాను చేసేటోడిని ఒక దట్ దట్ యూస్ టు బి ఒకే సినిమాలు చేయాలి అనే ఒక ప్యాషన్ కానీ ఏడు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఇప్పుడు అది ప్యాషన్ కంటే మీరు నా ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ నాకు చూపించిన ఏడు సంవత్సరాలు ప్రేమ అది నాకు ఒక బాధ్యతగా మారి ఈరోజు ఇక్కడికి వచ్చానంటే అది బాధ్యతతో వచ్చాను ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసేదానికి మళ్ళీ సడన్గా ఈ ఇన్ని సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళినా నేను నాకు ఎక్కడ కనిపించినా నాకు ధైర్యం ఇచ్చింది నా ఫ్యాన్స్ అనమాట అండ్ అది కూడా నా ఫ్యాన్స్ ఇంత ప్రేమ చూపిస్తున్నారని నాకు ఎప్పుడు తెలిసిందంటే నాకు మౌనికాతో ప్రేమలో పడిన తర్వాతే నాకు వాళ్ళ ప్రేమ కూడా కనిపించింది నాకు వరకు కళ్ళు మూసుకుపోయింది ఒక గ్యాప్లో అండ్ నాకు క్షమించాలి ఆ గ్యాప్ తీసుకున్నందుకు బట్ ఈసారి ఇంకా ఒక థౌజండ్ కాదు ఒక లక్ష కోట్ల థౌ వాళ్ళ అంటారు చూడండి ఆ రేంజ్ పటాకలు పేలబోతున్నాయి బికాస్ నా టీం అలాంటి టీం దొరికింది ఐఎమ్ సో హ్యాపీ ఇక్కడ ఈటీవీ నుంచి రామోజీరావు గారు కానీ బాబీనాయుడు గారు కానీ ముఖ్యంగా నితిన్ గారు సాయి కృష్ణ గారు అండ్ సాయి కిరణ్ గారు అండ్ ప్రతి ఒక్కరూ ఈ షోని ఓన్ చేసుకొని దీన్ని ఎలాగైనా బాగా చేయాలని ఎవ్రీడే వాళ్ళు సొంత పర్సనల్గా తీసుకొని దేవర్ మాకు సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లారు అలాగే పీపుల్స్ మీడియా నుంచి విశ్వ గారు వివేక్ గారు నాకు ఆల్మోస్ట్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా అండ్ వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్టు మాటలో చెప్పలేను ఇది కానీ అండ్ మరో త్వరలో ఒక మంచి ఎక్సైటింగ్ న్యూస్ చెప్పబోతారు వాళ్ళే చెప్తారు అండ్ వాళ్ళు వచ్చినప్పుడు నాకు ముఖ్యంగా సమస్తి గారు శరత్ గారు వాళ్ళు స్టార్టింగ్లో వచ్చి ఈ షో చేద్దాం అనేసి మాకు చెప్పడం ఈ కాన్సెప్ట్ చెప్పడం అండ్ నాకు ఇంత ప్రేమ చూపించిన ఫ్యాన్స్కి ఓన్లీ సినిమానే కాదు ప్రతి మీడియంలో చేయాలని చెప్పి ఆలోచించే టైంలో ఇలా ఒక షో అండి ఇది సెలబ్రిటీ గేమ్ షో మీరు చేయాలి అండ్ కాజ్ ఏ ఫస్ట్ అడిగింది కాజ్ ఏంటండి అని అండ్ ద కాజ్ వాస్ ఒక ఫ్యాన్ని అంటే ప్రతి హీరోని ఆదరించే ఫ్యాన్ అండ్ ఆ ఫ్యాన్ తీసుకొచ్చి ఆ ఫ్యాన్ కోసం ఆ సెలబ్రిటీ ఆ సూపర్ స్టార్ ఆడుతూ ఉంటారు అండ్ వీళ్ళు ఆడి గెలిచిన డబ్బా ఆ ఫ్యాన్కి వెళ్తుంది దట్స్ ద స్పెషాలిటీ ఆఫ్ దిస్ గేమ్ సో నాకు ఫ్యాన్స్కి దగ్గరగా వాళ్ళ హార్ట్స్కి దగ్గరగా ఉండవచ్చు అనేసి ఒక ఆనందంతో ఒక హోప్తో ఈ షో ఒప్పుకున్నాను అండ్ మొదలు మొదలుపెట్టాం ఈ ప్రాసెస్లో మేము అందరం ఒక ఫ్యామిలీ లాగే అయిపోయాము షో అయిపోతూ పైపో వస్తుందంటే కూడా ఏదో తెలియని బాధ అండ్ బట్ ఈ ఫ్యామిలీ పెరుగుతూనే ఉంటుందండి మా ఫ్యామిలీ ఇప్పుడే మొదలైంది వీఆర్ గోయింగ్ టు గ్రో బిగ్ అండ్ బీ అ బిగ్ స్ట్రాంగ్ ఫ్యామిలీ అండ్ ఐ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ బీయింగ్ దేర్ ఫర్ సపోర్ట్ నాకు సపోర్ట్ ఉన్నందుకు అండ్ ఈ షో కూడా చాలా అద్భుతంగా వచ్చింది అండ్ బాగా నవ్వి ఫుల్ ఎంటర్టైన్మెంట్తో అండ్ ప్రతి మామూలుగా చాలా షోస్ వరకు డబ్బు గేమ్ షో అంటారే డబ్బు ఇచ్చి పంపిరమాట లాస్ట్లో బిస్కెట్ ఇచ్చి పంపిస్తారు అండ్ ఈ షోలో మాత్రం బిస్కెట్లు తినేదానికి ఇస్తాము లాస్ట్లో యాభై లక్షల వరకు యాభై లక్షల్లో వాళ్ళు గెలిచిన అమౌంట్ ఎంతైనా సరే తిరిగి ఇవ్వడం జరుగుతుంది అండ్ అలాగే స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అండ్ చాలామందిని చాలామంది టాలెంట్ పూల్ చాలామంది కలిసి పనిచేశారు నా డైరెక్టర్ గారు డిఓపి గారు అండ్ పేరు పేరున నా డిఎన్ఆర్ గారు ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే సారీ అమర్ ప్రతి ఒక్కరు ఫర్ స్టాండింగ్ బై మీ నా మిత్రులు నా ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ అండ్ ప్రతి ఒక్కరూ ఈ గ్యాప్లో నాతో పాటు ధైర్యంగా నిలబడి నాతో పాటు ముందుకు నడిచి నడిపించిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇది జస్ట్ స్టార్టే మళ్ళీ పుట్టాను మీ ముందుకు వచ్చాను లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మనోజ్ గారు అండ్ మచ్చారవి గారు అండ్ వంశీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బాబాయ్ మీరు ఇప్పుడు డైరెక్టర్ గారు నువ్వు రే మచ్చా థ్యాంక్ యూ రా లవ్ యూ అండ్ మచ్చారవి గారు మై డియర్ డార్లింగ్ ఎల్డర్ బ్రదర్ లవ్ యూ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎప్పుడు ఫోన్ చేసినా టక్ సింగిల్ రింగ్తో తీసి నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉన్నావు లవ్ యూ సో మచ్ అండ్ పేరు పేరున నా ఏవియేటర్స్ అంటాం అంటే నా ఫ్రెండ్స్ అందరు చిన్నప్పటి నుంచి మా గ్యాంగ్ పేరు ఏవియేటర్స్ ఏవియేటర్స్ అంటే పెద్ద పాష్ అనుకోండి పాష్ అనుకోకండి అది గాలి తిరుగుడు బ్యాచ్ పాష్గా ఉంటుందని మేము కాలేజీలో ఉన్నప్పుడు ఏవియేటర్స్ అని పెట్టుకొని ఇంకా స్ట్రాంగ్గా ఉంది దేవుడి దేవు వల్ల అండ్ అలాగే నా చెన్నైలోను తిరుపతిలోను వైజాగ్లోను ఈ వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి నా ఫ్రెండ్స్కి వాళ్ళ కుటుంబాలకి త్వరగా ఆ వెదర్ నుంచి కోలుకొని మళ్ళీ మీ పనులు సాగాలని కోరుకుంటున్నాను అండ్ నేను మా టీం కూడా మేమందరం కలిసి వచ్చి రిలీఫ్లో పాల్గొని హెల్ప్ చేస్తాం అని మాటేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ అండ్ వచ్చిన అలాగే రిటర్న్ అనగానే రిటర్న్ లైక్ మళ్ళీ కంబ్యాక్ అనగానే సినిమా యాక్షన్ సినిమా అన్నీ చాలా ఆఫర్స్ వచ్చాయి ఇలా చేయాలని అలా చేయాలని బట్ అది మళ్ళీ ఏదైనా కొత్తగా చేయాలి నాలో ఆ కొత్తగా చేయాలన్న తుత్రం ఇంకా ఉంది అర్థం సో సో దానికి ఏం చేయాలి ఏం చేయాలని చూస్తున్న టైంలో ఈ షో వచ్చింది అండ్ జనాలు దగ్గర అవడం ముఖ్యం వాళ్ళతో కనెక్టెడ్ అవ్వడం ముఖ్యం దానికోసం ఈ షో ఒప్పుకున్నాను అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ప్రతి ఒక్క మొబైల్లోకి రాబోతుంది త్వరలో ఇంకొంచెం దగ్గర కనెక్షన్ ఉండబోతుంది మనకి అండ్ నాకు ఎప్పుడు సొంత బ్రదర్స్ లాగే నా గత ఏడు సంవత్సరాలు నా చేయి వదలకుండా మేము ఉన్నా ఉన్నా మీ వెనకాలని చెప్తూ నాకు సొంత బ్రదర్సు అండ్ అంతకంటే ఎక్కువ వంశీ శేఖర్ వాళ్ళు నా కష్టాలు చూశారు అండ్ నా సుఖ సంతోషాల్లో పాలు పంచుకున్నారు అండ్ నాకు ఎప్పుడైనా దుఃఖం వచ్చినా బాధ వచ్చినా నాకు ఫస్ట్ కాల్ వెళ్ళేది వాళ్ళకే వాళ్ళు మాట్లాడి వాళ్ళు మాట్లాడితే నా మనసు ఎందుకో చాలా హాయిగాను మనశ్శాంతిగానూ ఉంటుంది ఎప్పుడు థ్యాంక్ యూ బ్రదర్స్ ఉన్నందుకు అండ్ అలాగే అజయ్ గారు నా డైరెక్టర్ అజయ్ గారు అజయ్ నూతగి గారు థ్యాంక్ యూ సార్ నాకు విన్నంటే ఉండి నాకు ఎప్పుడు మెంటర్గా ఉండి నాకు సపోర్ట్ చేస్తున్నారు లవ్ యూ వెరీ మచ్ అండ్ ఇక్కడ ఎవరైనా పేర్లు మర్చిపోతే ఐఎమ్ రియలీ సారీ థ్యాంక్ యూ అండ్ ప్రతి ఒక్క మీడియా మిత్రులకి థ్యాంక్ యూ సో మచ్ నాకు సపోర్ట్ ఇచ్చినందుకు నా వింటున్నందుకు అండ్ ఇందుకు ముందు ఇక వెళ్ళగి వెళ్ళే ఇక గోయింగ్ ముందుకు వెళ్ళేటప్పుడు ఇంకా అద్భుతంగా చేద్దాం కలిసే ఉందాం ఇంకా కలిసి దుమ్ము లేపుదాం థ్యాంక్ యూ ర్యాం పాడిద్దాం ఓకే థ్యాంక్ యూ రామాయణం మహాభారతం భగవద్గీత సైన్స్ ఋగ్వేదం అధర్వ వేదం పద్దెనిమిది పురాణాలు దశావతారాలు దశ మహావిద్యలు ఇన్వెన్షన్స్ సీక్రెట్ ఆఫ్ గాడ్స్ మరెన్నో కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మా ఇండియన్ వేదిక్ స్కూల్ డాట్ కామ్ వెబ్సైట్ లో లాగిన్ అయి నేర్చుకోవచ్చు ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీ కోర్సులు కూడా మా వెబ్సైట్ లో అందుబాటులో ఉన్నాయి గూగుల్ ప్లే స్టోర్ యాప్ స్టోర్ లో ఇండియన్ వేదిక్ స్కూల్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు